gold schemes కడతా ఉంటాం కదా. సో ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైజెస్కి మనం గోల్డ్ స్కీమ్స్లో ఎలాంటి స్కీమ్స్లో పెట్టుబడి పెట్టడం మనకి ఆదాయము, అట్ the same time ఎట్లాంటి gold schemes అయితే రన్ అవుతా ఉన్నాయి, వాటి గురించి క్లియర్గా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Purnima. Welcome to Poornima life style muchatlu. ప్రతి ఒక్కళ్ళము గోల్డ్ రేట్లను చూసి గోల్డ్ schemes కట్టే అలవాటు ఉండే వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ ఒక స్కీమ్ అన్నా వేసుకొని తరుగు కూలి లేకుండా బంగారం కొనుక్కుందాము, బంగారం రేటు కొండెక్కితే వాటి తరుగు కూలీలు దానిపైన ఎక్కువ ఉన్నాయని భయపడుతున్నాం కదా. సో అట్లాంటి వియ్యలు లేకుండా మనం బంగారం కొనుక్కోవాలంటే మన ముందున్నటువంటి బెస్ట్ ఆప్షన్లో ఒకటి వచ్చి మనము గోల్డ్ schemes కట్టడం అంటాను. సో గోల్డ్ స్కీమ్స్లో కూడా రకాలు ఏమున్నాయి, అసలు గోల్డ్ schemes వల్ల ఉపయోగం ఉందా లేదా, గోల్డ్ schemes కట్టడం వల్ల మనం ఎంత మేరకు లాభపడతాము, ఇంకా గోల్డ్ schemes ఎక్కడ కట్టాలా, ఎవరి దగ్గర కట్టాలా, మనం తీసుకెళ్ళి డబ్బులు స్కీమ్ రూపంలో కడితే వాళ్ళు బోర్డు తిప్పేశారు, షాప్ ఎత్తేసారు అనుకుంటే నిండా మునిగిపోతాం కాబట్టి సో మనం గోల్డ్ schemes కట్టే ముందు ఎలాంటి వివరాలు తెలుసుకొని కట్టాలా అన్నది ఇవాళ టాపిక్ అనమాట. నచ్చితే లైక్ ఇచ్చి ఫాలో అయిపోండి. So gold schemes most probably ఒకటి వచ్చి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేటివి వచ్చి ఫ్లెక్సీ గోల్డ్ ఒకటైతే, అంటే ఏ రోజుకి ఆ రోజు గోల్డ్ అక్యుములేట్ అయ్యేటువంటి స్కీమ్ ఒకటి. ముందు నుంచి ఉండేటువంటి స్కీమ్ వచ్చి మనీ అక్యుములేషన్ స్కీమ్. అంటే 11 మంత్స్ కనుక మనము ఒక పీరియడ్ ఆఫ్, అంటే ఇవాళ 1వ తారీఖు లేదంటే 1 నుంచి 10వ తారీఖు లోపల 1000 రూపాయలు కట్టాము అనుకోండి, మరుసటి నెలలో అంటే 11 మంత్స్ మనం ఎంత అమౌంట్ ఫిక్స్డ్ అమౌంట్ అనమాట, 1000 కావచ్చు, 2000 కావచ్చు, 5000 కావచ్చు, 10,000 కావచ్చు, ఫిక్స్డ్ అమౌంట్ 11 మంత్స్ కట్టాము అంటే 12th month వాళ్ళు 100% బోనస్ ఒక దగ్గర ఇస్తున్నారు. అంటే కొన్ని గోల్డ్ షోరూమ్స్లో ఏమంటే మనం 11 months for example 1000 1000 11,000 కట్టామనుకోండి, ఒక 1000 రూపీస్ వాళ్ళు యాడ్ చేసి 12,000కి మనకైతే గోల్డ్ ఇస్తారనమాట. సో ఇచ్చేటువంటి గోల్డ్ విఏ ఒక 5% 6% తగ్గించి ఇవ్వడం కానీ, లేదా కొన్ని ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ, కొన్ని రకాల గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడం కానీ, లేదా సిల్వర్ కాయిన్స్ ఆఫర్ పెట్టడం కానీ చేస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ అక్యుములేషన్ స్కీమ్. ఏ రోజు రేటు ఆ రోజు, అంటే మనకి ఈ రోజున్న రేటు ఇంకొక రోజు లేదు, ఇంకొక రోజు ఉన్నటువంటి మరుసటి రోజు లేదు. ఆల్మోస్ట్ వాళ్ళు సంక్రాంతి అప్పుడు ఉన్నటువంటి గోల్డ్ ప్రైజు ఈ రోజు లేదంటాను. ఆ రోజుకి ఈ రోజుకి వేరియేషన్ దాదాపు 800 పెరుగుందండి. ఆ రోజు 7,150, 7,090 ఉంటే ఈ రోజు 7,950 ఉందన్నమాట. ఆల్మోస్ట్ 800 3 నెలల్లోనే మారిపోయింది. కాబట్టి సో మనకి ఫ్లెక్సీ గోల్డ్లో gold scheme కట్టుకోవడం బెస్ట్ ఆప్షన్ కింద తీసుకోవచ్చు అనమాట. ఫ్లెక్సీ గోల్డ్ ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ ఆల్ నేను చూపెడతాను చూడండి, నేను వేసినటువంటి స్కీమ్ కనిపిస్తుందో లేదో. ఇక్కడ ఫ్లెక్సీ గోల్డ్ అనేది వాళ్ళు ఇచ్చేటువంటి ఆప్షన్స్ ఏందిరా అంటే ఫ్లెక్సీ gold saving ప్లాన్లో ఇందులో 100% BIS hall mark ఉండేటువంటి జ్యువెలరీసే ఇస్తారంట. నెక్స్ట్ వచ్చి VA లేకుండా ఇస్తారంట. ఒక GST మాత్రం మనం పే చేయాల్సి వస్తుందంట. ఇంకా డ్యూరేషన్ ఏంటంటే 11 మంత్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ 11 మంత్స్ స్కీమ్ ఇది. సో మనం 11 మంత్స్ ఎందుకు కట్టాలా, 12th month కట్టుకోవచ్చు కదా అంటే గవర్నమెంట్ రూల్ అంటే RBI నుంచి వచ్చినటువంటి రూల్, ఏ యొక్క వ్యక్తి గోల్డ్ స్కీమ్స్లో కానీ గోల్డ్ కానీ ఏ గోల్డ్ షాప్ దగ్గరైనా కూడా 11 మంత్స్ అంటే 1 ఇయర్ లోపలే ఆ యొక్క అమౌంట్ని వాళ్ళకి ఇచ్చేయాలా, లేని పక్షంలో చర్యలు తీసుకోబడతాయి అనేటువంటి రూల్. సో ఆ రీజన్తో వీళ్ళు 11 మంత్సే మన యొక్క అమౌంట్ని కట్టించుకొని 12th మంత్లో మెచ్యూర్ అయిన తర్వాత మన గోల్డ్ మనకి ఇచ్చేస్తారనమాట. సో ఇన్ కేస్ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను అనమాట, మనము 1 ఇయర్ స్కీమ్ కట్టుకుందాము, ఈ యొక్క గోల్డ్ స్కీమ్లో వచ్చినటువంటి గోల్డ్ని హోల్డ్ చేసి పెట్టుకొని మరుసటి ఇయర్ కట్టుకొని రెండు అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు గోల్డ్ తీసుకోవచ్చు కదా అంటే RBI ప్రకారము ఇలా వాళ్ళ దగ్గర హోల్డ్ చేసి పెట్టుకోవడం చట్టరీత్యా నేరం అంట. సో మనము ఎంత గోల్డ్ కొనాలన్నా కూడా 1 ఇయర్ లోపల మనం గోల్డ్ అక్యుములేట్ చేసి తీసుకోవడం కానీ లేదా గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకోవడం కానీ చేయాలన్నమాట. మనం ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ కట్టేదే మనకి గోల్డ్ ఆర్నమెంట్స్ VA లేకుండా తీసుకోవాలి అని ఉద్దేశంతో కాబట్టి సో గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు ఏ సరదాకు 500 1000 రూపాయలు కట్టి చిన్న చిన్న వస్తువులు కొనడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు కాబట్టి బెటర్ మీరు పెద్ద నగ చేయించుకోవాలనే ఉద్దేశంతో గోల్డ్ స్కీమ్స్ కట్టాలంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ కొన్ని గోల్డ్ కాయిన్స్ రూపంలో చేర్చి పెట్టుకొని మనకి పెద్ద నగకి ఎంత మేరకు కావాలో more than half of the gold coins చేర్చుకొని రిమైనింగ్ దాన్ని స్కీమ్ కట్టుకొని ఈ యొక్క గోల్డ్ కాయిన్స్ని తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ ఉండేటువంటి ఆ యొక్క ఏ యొక్క షోరూంలో ఉందో ఆ షోరూంలోని వన్ టైం డిపాజిట్ మన గోల్డ్ కాయిన్స్ చేసి తర్వాత అక్కడే gold scheme వేసుకొని మనకు కావాలనుకున్నటువంటి పెద్ద నగను చేయించుకోవడం వల్ల మనం ఏ విధమైన నష్టపోకుండా మనమైతే గోల్డ్ కొనుక్కున్న వాళ్ళం అవుతాం. gold scheme చెప్పారు, ఫ్లెక్సీ గోల్డ్ ఉంది, దీంట్లో నాకు సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు, నెక్స్ట్ VA ఏం పూర్తి కట్టబడలే, GST కట్టేసి మనకి ఏ రోజు అంటే మనం ఏ రోజు కడతామో ఆ రోజు ఉన్నటువంటి గోల్డ్ ప్రైస్కి మన గోల్డ్ అక్యుములేట్ అయిపోతుందని తెచ్చుకున్నారు అంటే మనకి చిన్న చిన్న నగలతోనే సర్దుకోవాల్సి వస్తుందన్నమాట. అంటే తక్కువ రేటుతో సర్దుకోవాలా. సో ఆల్మోస్ట్ ఆల్ మన యొక్క స్తోమత ఎంత, మన budget ఎంత, మనకి ఏ నగ కావాలా దాన్ని పట్టించే మనం gold scheme అనేది వేసుకున్నాము అంటే నష్టపోకుండా మనకు నచ్చిన ఆభరణాన్ని తెచ్చుకోగలుగుతాం. సో గోల్డ్ స్కీమ్లో మనకు ఉండేటువంటి బెనిఫిట్స్ అయితే ఇదన్నమాట. ఇట్లా కాదు నాకు అమౌంట్ వస్తే చాలు గోల్డ్ అవసరం లేదు అనుకునే వాళ్ళు వచ్చి మనీ అక్యుములేషన్ స్కీమ్స్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మెయిన్గా గోల్డ్ స్కీమ్స్లో 3 రకాలు బాగా ట్రెండ్ అవుతూ ఉండేటివి. ఒకటి వచ్చి ఫ్లెక్సీ గోల్డ్, అదేనండి add on gold. Number 2 వచ్చి one time deposit scheme. Number 3 వచ్చి మనీ అక్యుములేషన్ స్కీమ్స్. నేమ్స్ ఏమైనా కూడా షోరూమ్ని బట్టించి వాళ్ళు డివైడ్ చేసి పెడతా ఉన్నా కూడా ఈ యొక్క అన్ని స్కీమ్స్ కూడా 11 మంత్స్ మాత్రమే డ్యూరేషన్ పెట్టుకుంటారు. 12th మంత్లో మెచ్యూర్ అయ్యి మనకు వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా మన గోల్డ్ని మనం తీసుకోవాల్సిందేను. సో మనము కంప్లీట్గా తెలుసుకున్నటువంటి రూల్స్ అనమాట. ఇంకొకటి, షోరూమ్స్లో వాళ్ళు 100% ఏమన్నా గిఫ్ట్స్ ఇస్తున్నారా, అందులో ఎంతవరకు జినానిటీ ఉంది. తమిళనాడులో పెద్ద అంటే దాదాపు 10-20 ఉన్నటువంటి బ్రాంచ్లు ఉన్నటువంటి పెద్ద షోరూమ్ కూడా బోర్డు తిప్పేసిందంటే గోల్డ్ స్కీమ్స్ కట్టించుకొని లబోదిబో అన్నారు. సో ఈ యొక్క RBI rule ప్రకారము 11 మంత్స్ లోపల మనం కట్టినా కూడా మన గోల్డ్ మనకి కరెక్ట్గా ఇస్తున్నారా, ప్యూరిటీ ఎంత మేరకు ఇస్తున్నారు, అందులో జెన్యూనిటీ ఎంత ఉంది, నమ్మచ్చా నమ్మకపోవచ్చా, ఇట్లాంటివన్నీ క్లియర్గా కనుక్కొని ఎంత మేరకు మనకి జెన్యూనిటీ ఉంది, మనము నమ్మి కొనుక్కోవచ్చు అనే ధైర్యం అనుకుంటేనే గోల్డ్ స్కీమ్స్లో కట్టి మనము గోల్డ్ అయితే అక్యుములేట్ చేసుకోవచ్చు అనమాట. సో అట్లా కాని పక్షంలో నాకు నమ్మకం లేదు, నాకు తరుగు కూలిపోయినా నష్టం లేదు, నా దగ్గర ఉన్నప్పుడు నేను గోల్డ్ కొనుక్కుంటాను, ఇట్లా కాకుండా నేను నష్టపోకుండా ఎలా కొనుక్కోవాలనుకున్నప్పుడు గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవాలా అనేవాళ్ళు ఖచ్చితంగా ఈ స్కీమ్ కట్టి ఆర్నమెంట్ చేయించుకోవచ్చు. నాకు అంత స్తోమత లేదు, నేను ఇన్ ఫ్యూచర్లో కొనుక్కోవాలి, లేదా నా పిల్లల కోసం కొనుక్కోవాలనుకునే వాళ్ళు గోల్డ్ని ETF రూపంలోనూ, మ్యూచువల్ fund రూపంలోనూ, లేదా గోల్డ్ డిజిటల్గా కొనుక్కోవడం వలన మనమైతే నష్టపోము. సో ఇలా సేవ్ చేసి పెట్టడం వల్ల తరుగు కూలి లేకుండా, విఏ లేకుండా ఎంత అమౌంట్ అయినా అందులో డిపాజిట్ చేసి పెడితే గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగినా దాని తగ్గట్టు మనము డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ పెరుగుద్ది. కాబట్టి మనకి ఎప్పుడు ఆర్నమెంట్ కావాలో అప్పుడు కుదిరితే విఏ నష్టపోకూడదు, నమ్మకమైన షోరూమ్ అంటే 1 ఇయర్ డిపాజిట్ చేసి 1 ఇయర్ తర్వాత గోల్డ్ కొనుక్కోవడం కానీ, లేదా విఏ నష్టపోయినా పర్వాలేదు, లేదా లైట్ మోడల్స్ ఉండేటువంటి తక్కువ విఏ ఉండేటువంటి జ్యువెలరీస్ కొనుక్కుంటాను అంటే మాత్రము మీరు నిరభ్యంతరంగా బంగారం కొనుక్కోవచ్చు. నమ్మకం ఉంటే గోల్డ్ స్కీమ్స్ వేసుకోవడం, నేను నమ్మలేను, నేను ఎందుకు రిస్క్ చేయడం, నేను సంపాదించిన ప్రతి రూపాయిని నేను జాగ్రత్తగా దాచిపెట్టుకొని నేను కొనుక్కోవాలనే వాళ్ళు ఒక్కసారిగా వెళ్ళి కొనుక్కోవడం చేయొచ్చండి. సో గోల్డ్ స్కీమ్స్ వివరాలు ఇవి, RBI rule కూడా ఇది. 1 ఇయర్ లోపల మనము gold scheme కట్టినా, గోల్డ్ డిపాజిట్ చేసినా మన ఆర్నమెంట్ మనం return తెచ్చేసుకోవాలి. సో ఏ షోరూమ్ వాళ్ళు 1 ఇయర్ నుంచి ఇప్పుడైతే గోల్డ్ వాళ్ళ దగ్గర డిపాజిట్ పెట్టుకోవట్లేదు కాబట్టి ఖచ్చితంగా నేను ఈ ఇయర్ gold scheme కట్టేసుకుంటాను, దాన్ని అలానే హోల్డ్ చేసుకుంటాను, ఇంకొక స్కీమ్ వేసుకుంటాను, ఈ రెండింటిని కలిపి ఒక్కసారిగా పెద్దనాగా కొనుక్కుంటాను అంటే ఇప్పుడు కుదరకపోవచ్చు. సో మీరు బెటర్ 1 ఇయర్కే ప్లాన్ చేసుకుని gold scheme అయితే కట్టేసేయండి. ఇదండి ఇన్ఫర్మేషన్. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. Okay and bye, see you, నమస్తే.